రేపే సంకటహర చతుర్థి అండి. బుధవారంతో కలిసి వస్తుంది, పరమ పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ కూరను కనుక వండితే చాలండి, కష్టాలన్నీ తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటీశ్వరులుగా మారతారని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయండి. అంతేకాదు, ఈరోజు ఈ కూర తినడం వల్ల ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి, దాంతో జాతకం అద్భుతంగా మారుతుంది, ధన సమస్యలు పోతాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజున ఏ కూర వండాలి, ఏ కూర తప్పనిసరిగా మనం తినాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి, మీకు ఈ వీడియో బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ దేవతలందరిలో కూడా తొలి పూజ అందుకునేది మన విఘ్నేశ్వరుడు. పూజ, శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగిలిన పూజ చేస్తాం. మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి. అయితే ఈ చవితి లేదా చతుర్థి రోజున మూడు రకాలుగా చేస్తారండి. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహార చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజున చేసేటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చేసేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేక సంకష్టహర చతుర్థి వ్రతం అని అంటాము. అయితే ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున అయితే మనం చేసుకుంటుంటాం. సంకటాలను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటారండి. పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకష్టహర చతుర్థి అయితే వస్తుంది. ఈ సంకష్టహర చతుర్థి అంటే ఆ గణపతికి చాలా ఇష్టమండి. ఈరోజు గణపతిని ఆరాధించడం వలన ఏంటంటే సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. ఈ సంకష్టహర చతుర్థి అన్నటువంటి పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. అందుకే ఈ రోజున భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయండి. ఆ బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక రకాల ఆటంకాలు అయితే ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో తెలియలేదు బ్రహ్మకు. దాంతో ముగ్గు ముక్కు పెట్టాల్సిన చెవి, చెవు పెట్టాల్సిన ముక్కు పెట్టేవారు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశారు. అలా వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతిగా కృష్ణపక్ష చతుర్దశి రోజున కనిపించారు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించారు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుంచి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడు అంతటి వాడే ఆటంకాలను తొలగించినటువంటి గణపతికి మన ఇబ్బందులు అనేవి ఒక లెక్క కాదు. కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున ఆటంకాలైతే ఉన్నాయి, కష్టాలైతే ఉన్నాయండి అని బాధపడే వాళ్ళు ఇంట్లో గణపతిని పూజిస్తే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటిలో పూజ చేయడం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా సరే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారు. ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుడిని పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం అయితే పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుని ఆరాధన చాలా ఇంపార్టెంట్ అండి. అది లేకుండా ఉపవాసం అయితే పూర్తి కాదు. వినాయకుడు ఉంటే పరిపూర్ణ ప్రత్యక్షంగా చెప్తారు. వినాయకుడు తన భక్తుల జీవితాల్లో అవాంతరాలను తొలగించడమే కాకుండా అసలైనటువంటి మార్గంలో ప్రయాణించడానికి మార్గనిర్దేశకాలు తెలియజేయగలిగిన వాడు అని చెప్పి నిర్దేశం. వినాయకుడికి ఇద్దరు భార్యలు, సిద్ధి, బుద్ధి. బుద్ధిని విధిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని ఇస్తుందండి. వినాయకుడికి శుభ, లభ అనేటువంటి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ విధి సంతానమైనటువంటి శివుడు మంచికి పేరు ప్రఖ్యాతలకు చిహ్నంగా సూచించబడితే సిద్ధి కుమారుడైన లఘుడు లాభానికి చిహ్నంగా ఉంటారు. అందుకే ఒక్క వినాయకుడిని పూజిస్తే అఖండ విజయాలను పొందవచ్చు అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. తద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేసినా మొదట వినాయకుడి పూజ చేయడం అనేది హిందువుల ఆనవాయితీ. తద్వారా ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు అనేవి పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అలాంటి వినాయకుడికి సంకష్టహర చతుర్థి అంటే ఎంతో ఇష్టమండి. నిజానికి ఈరోజు మనం ఏం చేసినా చెయ్యకపోయినా ఒక వ్యక్తి లేక జీవిని ఆనందింపచేస్తే చాలండి, ఆ గణపతి ప్రసన్నుడవుతాడని చెప్పేసి చెప్తారు. ఎందుకు అంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా ఆనందపరిస్తే గణపతి మీకు ఆనందాన్ని ఇస్తారు. ఈరోజు అవసరంలో ఉన్నటువంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి. మూగ జీవులకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఏదో ఒక ఆహారం పెడితే చాలండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున ఇంటిలోని ఆడవాళ్ళు పాలు పోసే వంటి కూరలు వండాలి. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ అలాంటివి వండాలండి. ఏ కూర వండినా అందులో పాలు పోయాలి. ఈరోజు ఇలా పాలు పోసిన వాటిని మాత్రమే తినాలి. ఈ సంకష్టహర చతుర్థి రోజున పాలు పోసిన కూరలు తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలే తినాలి. అలా తింటే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు పాలు పోసే కూరలు వండాలి. అందరూ కూడా ఈరోజు పాలు పోసిన కూరలే తినాలి. అలా స్వీకరించటం వల్ల చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఆ విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలు తినడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారుతుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్నా ధనం వస్తూనే ఉంటుందండి. ఈ కూర తినడం వల్ల శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా మారుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసి కూరను వండుకొని తిని శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక ఈరోజు పొరపాటున దొండకాయ కూరను, మాంసాన్ని స్వీకరించకూడదని చెప్పేసి చెప్తారు. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా దొండకాయ నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ కూరనైతే తినకండి. ఇంకా అందరూ కూడా ఈ సంకష్టహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను అయితే పొందండి. మరి ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తరువాత ఆ చంద్రుడు వెలుగులో కొన్ని పాలలో బెల్లం వేసి పెట్టాలి. కొంత సమయం తర్వాత ఆ పాలను స్వీకరించాలి. ఇలా చేయడం వలన సంకష్టహర చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒకటి చక్కని ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వారు ఈరోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకుని గరికతో గణేశుణ్ణి పూజించుకోండి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసి తలగుండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు లక్ష్మీ కటాక్షం అయితే సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా సంకష్టహర చతుర్థి రోజున గరికతో ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి లక్ష్మీ కటాక్షాన్ని, ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున వేపాకులతో ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, మీ అరవై నిమిషాల్లో జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదు, సంకష్టహర చతుర్థి రోజున ఉదయాన్నే రెండు రెమ్మల వేపాకును కోసి తెచ్చుకోవాలి. వేప ఆకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి వేపాకులను తెచ్చుకోండి. ఆ తర్వాత వేపాకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయాలి. ఈ ప్లేట్లో మాత్రం వేయకూడదు. ఇలా ఆకులు ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టుకోండి. ఫోటో ముందు పెట్టే ముందు కొంచెం పసుపు నీటిని వేపాకుల మీద చల్లి తర్వాత ప్లేట్ని గణపతి ఫోటో ముందు పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదను తీసుకుని దాన్ని వేప ఆకు మీద పెట్టాలి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనె అయితే పోయాలి. ఆ తర్వాత మూడు లేక ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఇట్లా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించాలి. ఇలా ఎవరైతే వినాయకుని ఫోటో ముందు వేపాకుల మీద దీపం పెడతారో వారి ఇంటిలో అరవై నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి సంకష్టహర చతుర్థి రోజున ఇలా దీప దీపం పెడితే ధన సమస్యలు తొలగిపోతాయి, డబ్బులు వస్తుంది. మీరు కనకాలం ఆనందంతో ఐశ్వర్యంతో జీవించగలుగుతారు. ఇక ఈ విధంగా ఈ సంకష్టహర చతుర్థి రోజున వేప కొమ్మలను తెచ్చుకొని ఆ కొమ్మలను మీ మెయిన్ డోర్కి రెండు వైపులా పెట్టండి. ఇట్లా పెట్టడం వలన కూడా మీకున్న దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఇంటి మీద పడదు, అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకుల మీద దీపం వెలిగించాలి. ఆ ఆకులు మరునాడు పూజ గదిని తొలగించి ఏదైనా సరే వేప చెట్టు మొదటిలో వేయాల్సి ఉంటుందండి. వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకుతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి మీరు కూడా సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం అండి. విఘ్నాలను తొలగించేటువంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్దశి రోజున చేసేటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి రోజున వచ్చేటువంటి చతుర్థిని చేసేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని, లేకపోతే సంకష్ట చతుర్థి వ్రతం అంటారు. దీనిలో వరద చతుర్థిని వినాయక వ్రతంగా ఖచ్చితంగా వినాయక చవితి రోజున అందరం చేసుకుంటూ ఉంటాం. సంకటాలను తొలగించేటువంటి ఈ వ్రతాన్ని మాత్రం ఆలంబనగా చేస్తూ ఉంటాం కదా. ఈ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహం చతుర్థి అంటాం. సో ఈ రోజు కనుక మనం పూజించినట్లయితే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటివన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా మనకి దూరమైపోతాయి. ఈ పవిత్రమైనటువంటి రోజున మనం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ పార్వతీదేవి కూడా ఎన్నో శుభ ఫలితాలను పొందిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను కూడా అవపోసన పట్టడానికి కలిగిన శక్తిని కూడా ఇచ్చింది కూడా ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని గాని పొందారు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్న తరువాత ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతాన్ని చేశారు అని చెప్పేసి మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగారు. ఈరోజు వ్రతం చేసినా చెయ్యకపోయినా గణపతి వ్రతం చేసినటువంటి వారికి ధర్మార్థ కామ మోక్షాలనేవి బాగా లభిస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ అస్సలు కుదరకపోయినా పర్వాలేదండి.
ఆ రోజు నాలుగు సార్లు సంకష్ట నాశన గణేశ స్తోత్రాన్ని చదివి మీ దగ్గరలో ఉన్న వినాయకుడి దగ్గరకు వెళ్ళినా సరే ఆ స్వామి ప్రసన్నుడవుతాడు. ఈ సంకష్టహర చతుర్థి రోజున మీరు పూజలు ఉపవాసాలు ఏం చేసినా చెయ్యకపోయినా సరే తమలపాకును తీసుకుని ఆ ఆకులో రెండు అరటిపళ్ళు పెట్టి ఆ గణపతి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకుని గంట తర్వాత ఆ తమలపాకును అరటి పళ్ళను స్వీకరించాలి. ఇలా ఈరోజు తమలపాకును లేక అరటి పళ్ళను రెండింటిలో ఏదో ఒకటి కనుక స్వీకరిస్తే మీ వంటిలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి, గణపతి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరు కూడా తమలపాకును లేక అరటి పళ్ళను లేక అరటిపళ్ళు తమలపాకు రెండింటినీ కూడా తిని శుభ ఫలితాలను అయితే పొందండి. కష్టాలతో కన్నీళ్లతో సతమతమైపోతూ ఉంటారు ఎవరైతే వారు సంకష్టహర చతుర్థి రోజున రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల మధ్యలో చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ శుద్ధమైన నీటిని తీసుకోవాలి. అంటే మీరు తాగే నీరు ఉంది కదా, వాటిని తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో కొంచెం అంటే ఒక అర స్పూన్ అంత కల్లు ఉప్పు వేయాలి. కల్లు ఉప్పుకు చెడును తొలగించే శక్తి ఉంటుందన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. కల్లు ఉప్పుతో ఎలాంటి పరిహారం చేసినా సరే మనం అద్భుత ఫలితాలను పొందగలుగుతాం. కాబట్టి కల్లు ఉప్పును వేయాలి. ఆ తర్వాత నీటిలోనే మూడు తులసి ఆకులను వేసి చేతితో నలిపి నీటిలో కలపాలి. ఇట్లా చేయడం వలన ఏంటంటే ఆ నీటికి మనకి విపరీతమైన శక్తి అనేది కలుగుతుందండి. ఆ తర్వాత ఈ నీటి మీద మూతను పెట్టి ఓం శాంతి మీ మన చేతిని మూతలా పెట్టేసి ఓం శాంతి ఓం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇలా చేసిన తర్వాత నీటిని తీసుకుని ఇంటి బయటకు వచ్చేసేసి మన ఇంటి చుట్టూ కూడా మనం నీటిని చల్లాలండి. అలా ఇంటి చుట్టూతా నీటిని చల్లేస్తాం. అలా చల్లేటప్పుడు ఏంటంటే మా ఇంటికి ఉన్న కీడంతా తొలగిపోతుంది, మా ఇంటికి ఉన్న పీడ తొలగిపోవాలి, మా మా ఇంటికి ఉన్న చెడు పోవాలి, కష్టాలు కన్నీళ్ళు తొలగిపోవాలి, అందరిలాగా మేం కూడా సంతోషంగా ఉండాలి అని మనసారా చెప్పుకోవాలి. మనసులో సంకల్పం చెప్పుకొని వీటిని ఇంటిలో చల్లుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత మీ ఇంట్లో వెళ్ళాలి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఏడు గంటల ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో చేయాలి, పగలు చేయకండి. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకున్న కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఆటంక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులు కూడా తీరిపోతాయి. వద్దన్నా సరే ఆగకుండా ధనం లభిస్తుంది. కాబట్టి మీరు కూడా సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లో ఈ నీటిని చల్లండి, శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.